ఇక టీటీడీ యాజమాన్యానికి, పోలీసు యంత్రాంగానికి janasena అభినందనలు తెలుపుతుందన్నారు తిరుపతి janasena ఇన్ఛార్జ్ Kiran Royal. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైనటువంటి ఘట్టం శ్రీవారి గరుడ వాహన సేవ అని తెలిపారు. నిన్న ఒక్కరోజే 5 లక్షల మందికి పైగా భక్తులు తిరుమలకు తరలివచ్చారన్నారు. టీటీడీ చైర్మన్, పాలక మండలి సభ్యులు, ఎస్పీ, సివిఎస్పీ కలిసిగా గరుడ వాహన సేవను వైభవంగా నిర్వహించారని తెలిపారు. తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలిపారు.
వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఈసారి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిష్టాత్మకమైన సేవ ఘటన ఏది ఉందంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన సేవ గరుడ సేవ. అలాంటిది నిన్నటి రోజు లక్షలాది మంది, దాదాపు 5 లక్షలకు పైగా జనం వచ్చారు, భక్తులు వచ్చారు. అలాంటిది ఒక సేవ టీటీడీ చైర్మన్ గారు, టీటీడీ పాలక మండలి సభ్యులు, టీటీడీ ఈఓ అద్భుతంగా నిర్వహించారు, ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా. ముందుగా ప్రత్యేకంగా అభినందించాల్సిన వ్యక్తి ఎవరున్నారంటే ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సుబ్బరాయుడు గారు. అద్భుతంగా పనితీరు ఛాలెంజ్గా తీసుకొని ఈసారి బ్రహ్మోత్సవాలు చేశాడు. గతంలో జరిగిన ఘటన దృష్టిలో పెట్టుకుని టీటీడీ కూడా చాలా పకడ్బందీతో చేశారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన బ్రహ్మోత్సవాలు ప్రజలు, భక్తులందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. చాలా మంది మనతో మాట్లాడుతుంటే అసలు అన్ని లక్షల మందికి భోజనాలు, నీళ్లు సదుపాయాలు, వర్షం వస్తున్న టెంట్లు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, అద్భుతంగా జరిగింది. అసలు నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు తీసుకున్న పనితీరుపై ప్రజలందరూ బేష్ అంటున్నారు. కాబట్టి అందరికీ టీటీడీ యాజమాన్యానికి, చైర్మన్ గారికి, ప్రత్యేకంగా ఎస్పీ సుబ్బరాయుడు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు.